Hey guys, నమస్తే and welcome to Hit T V Health. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రత్నబాబు కొల్లాబత్తుల, శ్వాసకోశ నిపుణులు, ఆ, Yashoda hospital Secunderabad and Deccan hospital Somajiguda. So ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం శ్వాసకోశ అంటే lungs గురించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆయాసం ఎందుకు వస్తుంది, ఎటువంటి సమస్యలకు గురవుతుంది, అలాంటి విషయాల్ని మనం డాక్టర్ గారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. హాయ్ సార్, నమస్కారం, welcome to the show అండి.
Good afternoon madam, ఎలా ఉన్నారు?
గుడ్ అండి, fine, thank you. How are you
Fine madam, doing good.
doctor గారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అంటే ఇటు కోవిడ్ కానివ్వండి, ఏదైనా సరే ఏ ఒక్క హెల్త్ ఇష్యూస్ వచ్చినా చాలా భయపడిపోతున్నారు. సో మనకి lungs కూడా చాలా ఇంపార్టెంట్. సో అసలు lungs డ్యామేజ్ అవుతున్నాయి, అసలు సమస్యకి గురవుతున్నాము అంటే ఎలా తెలుస్తుంది మనకి?
మెయిన్గా ఊపిరితిత్తులకి లక్షణాలు మేడం, ఇలా ఇబ్బంది ఉందని తెలుసుకోవడానికి మెయిన్గా దగ్గు వస్తుంది, తర్వాత ఆయాసం వస్తుంది, తర్వాత ఛాతీలో నొప్పి వస్తుంది, తర్వాత పిల్లి కూతలు వస్తాయి, అంటే వీజ్ అని అంటాం మనం, అప్పుడప్పుడు విజిల్ లాంటి సౌండ్ వినిపిస్తుంటుంది, తర్వాత నోట్లో నుంచి అప్పుడప్పుడు రక్తం పడుతుంటుంది. ఈ మెయిన్గా ఈ లక్షణాల వల్ల ఊపిరితిత్తుల్లో ఇబ్బంది ఉన్నది మనం గుర్తిస్తాం. అది కాకుండా వేరే లక్షణాలు కూడా అప్పుడప్పుడు తలనొప్పి రావడం వల్ల వీటి వల్ల కూడా అప్పుడప్పుడు వేరే ఇబ్బందులు కూడా రావచ్చు. మెయిన్గా ఏంటంటే దగ్గు, ఆయాసం, ఛాతీలో నొప్పి, పిల్లి కూతలు రావడం, నోట్లో రక్తం పడడం, వీటి మూలాన మనం మనకు ఊపిరితిత్తుల్లో ఇబ్బంది ఉందని గుర్తించగలం.
ఓకే, సో ఈ పిల్లి కూత అంటున్నారు కదా, ఇది డే టైంలో కూడా వస్తుందా లేదంటే ఓన్లీ నిద్రలోనే వస్తుంది అంటారా?
అది ఎప్పుడైనా వస్తుంది మేడం, ఎప్పుడైనా వస్తుంది.
ఎప్పుడైనా
ఇది ఏంటంటే పిల్లి కూతలు అనేవి ఏంటంటే మన ఊపిరితిత్తులు ఎలా నిర్మింపబడ్డాయి అంటే గాలి గొట్టాలు ఉంటాయి ఊపిరితిత్తుల్లో. ఆ గాలి గొట్టాలు ముప్పై సార్లు విభజించబడతాయి, అంటే థర్టీ జనరేషన్స్ డివైడ్ అవుతాయి. ఆ డివైడ్ అయిన తర్వాత మూల మూలల వరకు వెళ్తాయి. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే గాలి తీసుకుంటామో ఆ గాలి ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళి గాలి గొట్టాల లోపల వరకు వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి నార్మల్గా మనందరికీ గాలి పీల్చుకున్నప్పుడు గాలి గొట్టాలు ఇలా తెరుచుకుని ఉంటాయి. అప్పుడప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే అవే గాలి గొట్టాలు మూతపడిపోతుంటాయి. ఆ మూతపడ్డప్పుడే విజిల్ లాంటి సౌండ్ వస్తుంటుంది. సో ఎందుకు వస్తుంటుంది అంటే బయట కారణాల వల్ల వస్తుంటాయి. ఆ బయట కారణాలు మన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అని అంటాం. ఆ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏంటి అని అంటే ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇలా ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ని మనం తెలుగులో ఏమంటాం అంటే ఉత్ప్రేరక కారకాలు అని అంటాం. ఈ ఉత్ప్రేరక కారకాలు అనేవి సబ్జెక్టివ్గా ఉంటాయి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇబ్బంది అనేది ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ కొంతమందికి కూల్ డ్రింక్ తాగితే ఇబ్బంది, కొంతమందికి ఏసీలో త తగిలితే ఇబ్బంది, కొంతమందికి కార్లు ఏసీ ముఖం మీద తగిలితే ఇబ్బంది, కొంతమందికి తలస్నానం చేసిన తర్వాత ఇబ్బంది, కొంతమందికి ఇంట్లో పెట్స్ ఉంటాయి, డాగ్స్ కానీ క్యాట్స్ కానీ పిజియన్స్ కానీ ర్యాబిట్స్ కానీ, వాటి వల్ల ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉండొచ్చు. కొంతమందికి ప్రయాణాలు చేసిన తర్వాత ఇబ్బంది వస్తుంటుంది. కొంతమందికి ఏంటంటే వాతావరణంలో మార్పులు, అంటే ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ చేంజెస్, ఒకసారిగా బయట ఎండ ఉండి లోపలికి ఏసీలోకి రావడం కానీ లేకపోతే అట్లా ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ చేంజెస్ వాళ్ళు తట్టుకోలేరు. దానివల్ల ఇవన్నీ ఉత్ప్రేరక కారకాల కింద వస్తాయి. మోస్ట్లీ ఇంకా చెప్పుకుంటూ పోతే పులుపు పదార్థాలు కానివ్వండి, పాల పదార్థాలు కానివ్వండి, ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి మేడం.
ఓకే.
సో ఎప్పుడైతే మనం వాటికి ఎక్స్పోజ్ అవుతామో ఆటోమేటిక్గా మన బాడీ అనేది రెస్పాండ్ అయిపోతుంది. రెస్పాండ్ అయిపోయి ఏదో కీడు జరుగుతుంది మీకని జాగ్రత్త పడండి అని మన శరీరంలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉంటుంది, రోగనిరోధక వ్యవస్థ. అది మన శరీరంలో ఒక ముఖ్య భాగం. అది ఏంటంటే మనల్ని ఈ జబ్బుల నుంచి దాని నుంచి కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ వీటికి మనం ఎక్స్పోజ్ అవుతామో, దుమ్ము కానీ ధూళి కానీ ఇలా ఎక్స్పోజ్ అయినప్పుడు అనుకోకుండా ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ రెస్పాండ్ అయిపోయి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. దాని పనితీరు ఎలా ఉంటుందంటే ఒకసారి అది పని చేయడం మొదలుపెట్టిందంటే అది ఆగేంత వరకు దాన్ని పని చేసుకుంటూ వెళ్తుంది. ఈ క్రమంలోనే మనకు ఎదురయ్యే సమస్యలని వస్తూ ఉంటాయి.
అంటే ముఖ్యంగా డాక్టర్ గారు, ఇప్పుడు చలికాలం, అందులోనూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జలుబు దగ్గు అనేది కామన్.
అవును.
సో దీన్ని మనం ఎలా ట్రీట్ చేయాలి అంటే ఇది lungs కి దారితీస్తుంది ఇంతవరకు అంటే దగ్గు ఎంతవరకు మనం ఓపిక పట్టాలి, లేదంటే ఇది లైట్ తీసుకోవాలి మనం? దగ్గు అనేది.
అంటే రెండు రకాలుగా ఉంటుంది మేడం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒకటి ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ మూలాన వచ్చే దగ్గు, రెండు వాపు మూలాన వచ్చే దగ్గు. ఇనీషియల్గా ఏంటంటే వాపుతో మొదలవుతుంది, మెల్లగా లోపల ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి ముదిరిపోతుంది. అది ఇక్కడ ఏంటంటే మనం ముందుగా జాగ్రత్త పడితే సరిపోతుంది. తర్వాత ముందు జాగ్రత్త పడకుండా తర్వాత నిర్లక్ష్యం చేస్తే తర్వాత మళ్ళీ కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది.